దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 5న లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిగే నిరసనలో భాగంగా కొమరాడ మండల కేంద్రంలో నిరసన అనంతరం సభ ఫిబ్రవరి 5న లేబర్ కోడ్లు అమలుకు వ్యతిరేకంగా దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఈ రోజు కొమరాడ మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో స్కీమ్ వర్కర్లతో కలిసి బుధవారం ఉదయం 8 గంటలకు నిరసన సభ జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా కమిటీ నాయకులు కొల్లి సాంబమూర్తి, అంగన్వాడీ కొమరాడ ప్రాజెక్టు లీడర్ అనురాధ మరియు ఆశా వర్కర్లు లీడర్ రాజేశ్వరి, కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల నాయకులు లలిత మాట్లాడుతూ పూర్వకాలం నుండి అనేక సంవత్సరాల కాలంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. కోవిడ్ కాలంలో దుర్మార్గంగా పార్లమెంట్లోనూ ఎటువంటి చర్చ జరగకుండా 2019లో వేతనాల కోడ్ను, 2020లో పారిశ్రామిక సంబంధాల సామాజిక భద్రతా కోడ్లను ఆమోదించింది. ఇంత కార్మిక వ్యతిరేకత అయిన ఈ చట్టాలు 2 రోజుల్లో రాష్ట్రపతి ముద్ర పొందాయి. వృత్తి భద్రత, ఆరోగ్యం మరియు పని పరిస్థితుల కోడ్లను ఆమోదించింది. 2 రోజుల్లో రాష్ట్రపతి ముద్ర పొందింది. రూల్స్ ఆమోదించింది. మోదీ మూడవ ప్రభుత్వంలో అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఏ క్షణానైనా అమలు ఉత్తర్వులు ఇస్తామని ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమావేశంలో కార్మిక నాయకుల సమక్షంలో ప్రకటించింది. కార్మిక నాయకులంతా వ్యతిరేకించారు. దేశవ్యాప్తంగా భారీ నిరసనలు తెలియజేయాలని పిలుపునిచ్చింది.
పురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో పని ప్రదేశాల్లో ఈరోజు నిరసన కార్యక్రమాలు అలాగే రాస్తా రోకోలు చేయమని రాష్ట్ర కమిటీ నిర్ణయం ప్రకారం ఈరోజు కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు నిరసన అనంతరం పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను పార్లమెంట్లో ఆ రోజు ఆమోదించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 29 కార్మిక సంఘాలు కార్మిక సమ్మెలో భాగంలో అనేక ఆందోళన చేయడంతో కొంతవరకు వెనక్కి తగ్గింది. మళ్ళీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ లేబర్ కోడ్లను మళ్ళీ బయట లేబర్ కోడ్లను పునరుద్ధరించే విధంగా ఆలోచిస్తుంది. దీనికి సంబంధించి మన కేంద్రంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వ్యతిరేకించిన పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు లేబర్ కోడ్లు కానీ అమలైతే దీనికి సంబంధించి పని ప్రదేశాల్లో హక్కులు ఉండవు, అలాగే వేతనాలు ఉండవు, సామాజిక భద్రత ఉండదు, ఆరోగ్యం సంక్షేమం ఏవి కూడా పూర్తి స్థాయిలో ఈరోజు కార్మికులకు అందని పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఈ లేబర్ కోడ్లను రద్దు చేసే రద్దు చేసే ఆలోచనను విరమించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ లేబర్ కోడ్లు అమలైతే ఈరోజు చాలా కార్మికులందరూ కూడా వీధులు పడే పరిస్థితి ఉంది. ఈరోజు చాలీ చాలని జీతంతో ఉద్యోగ భద్రత లేకుండా రాజకీయ వేధింపులతో పనిచేసే పరిస్థితి ఉంది. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాల్సి ఉండగా కనీసం 26,000 రూపాయలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన చేసిన నేపథ్యంలో సిఐటి కూడా మద్దతు ఉంది. కాబట్టి ఇప్పటికైనా మొన్న నరేంద్ర మోడీ గారు వెనక్కి తగ్గి ఈ లేబర్ కోడ్లను రద్దు చేసే విధానాన్ని విరమించుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేని యెడల భవిష్యత్తులో 29 కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి తెలియ.